ఓం నమో వెంకటేశాయ. దళారీ వ్యవస్థను అరికట్టేందుకు టీటీడీ ఈవో మాస్టర్ ప్లాన్. అన్నీ కుదిరితే భక్తులకు బిగ్ రిలీఫ్ అన్నమాట. తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అలా వచ్చే వారిలో కొంతమంది దళారుల చేతిలో మోసపోయిన ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తిరుమలలో దళారీ వ్యవస్థ నియంత్రణకు టీటీడీ ఈవో చర్యలు ప్రారంభించారు. ఈ దిశగా టీటీడీ ఆన్లైన్ అప్లికేషన్ ఆధార్ కార్డుతో అనుసంధానం చేసే చర్యలు ప్రారంభించారు. దీనిపై ఆధార్ సంస్థ ప్రతినిధులతో టీటీడీ ఈవో శ్యామలారావు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఆధార్ లింక్ ద్వారా కలిగే ప్రయోజనాలను చర్చించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుని దర్శించే దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తిరుమల కొండకు వస్తూ ఉంటారు. ఈ స్వామిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. అయితే పూర్తి సమాచారం తెలుసుకొని ముందస్తు ప్రణాళికతో శ్రీవారిని కొంతమంది దర్శించుకుంటే మరికొంతమంది భక్తులు మాత్రం దళార్లను నమ్మి మోసపోతుంటారు. ఈ నేపథ్యంలో తిరుమలలో దళారీ వ్యవస్థను నియంత్రించేందుకు టీటీడీ చర్యలు చేపట్టింది. టీటీడీ ఈవోగా ఇటీవలే బాధ్యతలు స్వీకరి స్వీకరించిన జె శ్యామలారావు దీనిపై దృష్టి సారించారు. దళార్లను ఎలా అరికట్టాలనే దానిపై తిరుపతిలో టీటీడీ పరిపాలనా భవన్లో శనివారం ఈవో శ్యామలారావు సమీక్ష నిర్వహించారు. ఇక ఆధార్ సంస్థ ప్రతినిధులు, టీసీఎస్, జియో, టీటీడీ IT విభాగము అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన టీటీడీ ఈవో దళారీ వ్యవస్థను నియంత్రించే అంశంపై వారితో చర్చించారు. టీటీడీ దర్శనం, వసతి, ఆర్జిత సేవలు, శ్రీవారి సేవ వంటి సేవల కోసం ఆన్లైన్ ద్వారా బుక్ భక్తులు బుక్ చేసుకుంటారని టీటీడీ ఈవో తెలిపారు. అయితే ఈ సమయంలో కూడా దళార్ల బెడద తప్పడం లేదన్న ఈవో దళారీలను నియంత్రించేందుకు ఆధార్ లింక్ చేసే విషయంపై దృష్టి సారించినట్లు చెప్పారు. ఇందుకు గల సాధ్యాసాధ్యాలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని టీటీడీ IT విభాగం అధికారులను శ్యామలారావు ఆదేశించారు. ఇందుకోసం ఆధార్ సంస్థ అధికారుల సహకారం తీసుకోవాలని సూచించారు. ఆధార్ ద్వారా భక్తుల గుర్తింపు పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్తో పాటు ఆధార్ డూప్లికేషన్ ఎలా కనిపెట్టాలనే అంశంపై అధికారులతో టీటీడీ ఈవో చర్చించారు. ఇక మరోవైపు ఈ సమీక్షా సమా సమావేశంలోని యుఐడిఏఐ అధికారులు ఆధార్ కార్డును టీటీడీ అప్లికేషన్కు ఎలా లింక్ చేయవచ్చు, ఇతర అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా టీటీడీ ఈవోకు వివరించారు. ఈ సమావేశంలో U I D A I deputy speaker Sangeetha, T T D J E O, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఇది తిరుమలకు సంబంధించిన ఇప్పుడే అందిన వార్త అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ మెయిన్ ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక మళ్ళీ పెద్దది పెడతాను. ఇది three or four minutes video అనమాట. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Like, share, subscribe.